Hi everyone, welcome to S V Farms. మీరు కనుక మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ కొట్టి ఆల్ నోటిఫికేషన్స్ యాడ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన ఛానల్కి ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ పూర్తయిన సందర్భంగా బీమవరం మెట్టవాటం అండ్ రిచ్ వాటం సంబంధించిన పిల్లలను ఆఫర్ ఇస్తున్నామండి. మొత్తం ఏడు పిల్లలు ఉన్నాయండి. ఇవి వీటి యొక్క వయసు వచ్చేసి వన్ మంత్. ఎక్సలెంట్ క్వాలిటీ గల మెట్టవాటం అండ్ రిచ్ వాటం పిల్లలండి. వీటి యొక్క కాస్ట్ వచ్చి ఆరు వందల రూపాయలు ఒక్కొక్కటి. బల్క్గా తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ కూడా ఉచితంగా ఇస్తానండి. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబుల్ ఏరియాస్కి అవైలబుల్ ఉందండి. లాస్ట్లో మీరు యొక్క బ్రీడర్ని కూడా మీరు చూడొచ్చు. మా వాట్సాప్ నెంబర్ లేదా మాకు డైరెక్ట్ కాల్ చేసి మీరు బుక్ చేసుకొని తీసుకోవచ్చండి. సో ఎక్సలెంట్ క్వాలిటీ గల పిల్లలు కేవలం ఆరు వందల రూపాయలు ఆఫర్ అండి. సో కావాల్సిన వాళ్ళు నా నెంబరు టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఇస్తానండి. సో దీంట్లో ఎటువంటి డిస్కౌంట్ అయితే ఉండదండి. దయచేసి టైం పాసర్స్ కాల్ చేయకండి. సో కావాల్సిన వాళ్ళు మాత్రమే, జెన్యున్గా కావాల్సిన వాళ్ళు మాత్రమే కాల్ చేసి తీసుకోండి. Thank you, thank you everyone.